నాకు చాలా సంతోషంగా ఉంది. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత అభివృద్ధి పనులు, రోడ్లు కావచ్చు, కాలువలు కావచ్చు, మంచినీటి తాగునీటి పైప్ లైన్లు కావచ్చు, కరెంటు సౌకర్యాలు కావచ్చు, యుద్ధ ప్రాతిపదికన వేగవంతంగా జరుగుతున్నాయి. రూరల్ నియోజకవర్గంలో బైపాస్ రోడ్డు ఉండే రెండు ఫ్లైఓవర్లు, అదేవిధంగా ఆర్ఎంబీ రోడ్లు అన్నీ కలుపుకుంటే వివిధ అభివృద్ధి కార్యక్రమాల కింద ఇప్పటికే రెండు వందల కోట్ల రూపాయల పైన ఆ యొక్క అభివృద్ధి పనులు కొన్ని ఏమో పూర్తయినాయి, కొన్ని జరుగుతూ ఉన్నాయి, కొన్ని ప్రారంభమవుతాయి. ఇందులో భాగంగా నేను ప్రతిష్టాత్మకంగా ఒక కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఇరవై ఆరు అర్బన్ డివిజన్లు ఉన్నాయి. ఇరవై ఆరు అర్బన్ డివిజన్లలో దాదాపు నలభై కోట్ల రూపాయల వ్యయంతో మూడు వందల పాతిక దగ్గర దగ్గర పనులు చేపట్టడం జరిగింది. అరవై రోజుల్లో పూర్తి చేసి అందిస్తామని మాట చెప్పడం జరిగింది. అనుకున్న దానికంటే ఒక వారం ముందే ప్రజలకి అందించబోతున్నాం. మే రెండో వారంలోనో మూడో వారంలోనో ఆ యొక్క మంచి ముహూర్తం చూసుకొని ఒకే రోజు, ఏ విధంగా అయితే గతంలో ఒకే రోజు నూట ఐదు శంకుస్థాపనలు చేసి ఆ తర్వాత వారం పాటు మరో రెండు వందల శంకుస్థాపనలు చేసి మొత్తం మూడు వందల పాతిక పనులు కూడా మేము అనుకుందాం మూడు వందల మూడు, కానీ ఇంకా కూడా నిధులు విడుదలై మరికొన్ని పనులు చేపట్టడం జరిగింది. ఈ పనులన్నింటిలో కూడా ప్రతి రెండు రోజులకు ఒకసారి ఆ యొక్క ఫోన్ల ద్వారా క్షేత్రస్థాయి అధికారులని పర్యవేక్షించడం, వారానికి ఒకసారి అందరు అధికారులతో ప్రత్యేక సమీక్షలు పెట్టుకోవటం, అదేవిధంగా ఆకస్మిక తనిఖీలు, అదేవిధంగా ఎక్కడికక్కడ పార్టీ నాయకులు, కార్పొరేటర్లు అందరూ కూడా ఆ యొక్క పనులు వేగవంతం చేయటం, అందరి కృషి ఫలితంగా అటు అధికారుల సహాయ సహకారం, కాంట్రాక్టర్ల సహాయ సహకారం, తెలుగుదేశం పార్టీ స్థానిక నాయకులు, కార్పొరేటర్ల సహాయ సహకారాల వల్ల ఈరోజు ఒక మంచి శుభవార్త ప్రజలకు నేను చెప్పబోతున్నా. ఏంటంటే మొత్తం రెండు వందల యాభై ఒక్క పనులు, రెండు వందల యాభై ఒక్క అభివృద్ధి పనులు పూర్తయినాయి. కొన్ని పనులు వాటిల్లో క్యూరింగ్ కూడా పూర్తయింది, మరికొన్ని క్యూరింగ్ జరుగుతున్నాయి. ఇక ఏదైతే నిర్మాణంలో ఉన్న పనులు మరో డెబ్బై నాలుగు ఉన్నాయి. ఈ డెబ్బై నాలుగు కూడా ఓ మూడు రోజులకో నాలుగు రోజులకో ఐదు రోజులకో పూర్తి చేసి ఈ నెలాఖరు తర్వాత అన్నీ కూడా క్యూరింగ్కి దశ పెడతామని చెప్పడం జరిగింది. అంటే దాదాపుగా మూడు వందల పాతిక మూడు వందల ముప్పై దగ్గర దగ్గరగా కాస్త అటు ఇటు కలుపుకుంటే నలభై కోట్ల వ్యయం, ఇరవై ఆరు డివిజన్లు. ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభోత్సవాలు ఏదైతే శంకుస్థాపనలు ఎంత ఘనంగా జరిపామో ప్రజల చేత శంకుస్థాపనలు చేయించాం. ఎక్కడికక్కడ మేము అతిథులుగా పాల్గొన్నాం. అదేవిధంగా ఒకే రోజు మే మూడో వారంలో ఒకే రోజు ఈ యొక్క పనులు ఆరు వందల చిల్లర ఆరు ఆరు వందల మందికి పైగా పార్టీ నాయకులు, కార్యకర్తలు, అటు మిత్రపక్షాల నాయకులు, కార్యకర్తలు అందరం కలిపి, స్థానిక ప్రముఖులు, ప్రజలందరం కూడా కలిపి ఒకే రోజు ఒకే సమయానికి ఆ యొక్క ప్రారంభోత్సవాలు మూడు వందల పాతిక మూడు వందల మూడు వందల ముప్పై పనులు కూడా చేస్తామని చెప్తూ ఉన్నా. అంతేకాకుండా మరో ముఖ్యమైన విషయం, ఇంకా కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలో కొన్ని పార్కులకి గోడలు శాంక్షన్ అయిన టెండర్లు కూడా పిలిచారు. ఆ గోడలు కట్టించిన తర్వాత, ప్రహరీ గోడలు కట్టించిన తర్వాత అందరితో కూడా మాట్లాడి ఎక్కడికక్కడ చక్కటి పార్కులు, ఈ యొక్క పార్కుల అభివృద్ధి కోసం రెండు కోట్ల రూపాయల నిధులు విడుదలై వాటిని కూడా టెండర్లు పిలిచారు. అవి కూడా త్వరలో టెండర్ల దశ పూర్తి చేసుకుని ప్రారంభించి ఆ యొక్క మంచి పార్కులు ఆ ప్రాంతంలో ఆహ్లాదకంగా ఉండేటట్టు, ఏ విధంగా అయితే తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మాగుంట లేఅవుట్లో ఉన్నటువంటి ఆ యొక్క వెంకటేశ్వర స్వామి కళ్యాణ మండపం ముందు అన్నమయ్య సర్కిల్లో ఉన్నటువంటి పార్కుని ఏ విధంగా తీర్చిదిద్ది ప్రజలకు మేలు చేస్తూ ఉందో, ఇంకా అనేక పార్కులు కూడా రాబోతున్నాయని మనవి చేసుకుంటూ, ఇంతటి అవకాశాన్ని నాకు కల్పించినటువంటి నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజలకి, పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, ముఖ్యంగా మా పార్టీ జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా యువ నాయకుడు నారా లోకేష్ గారు, మున్సిపల్ శాఖ మంత్రి. ఎందుకని చెప్తున్నానంటే ఈ ఇరవై ఆరు డివిజన్లలో దాదాపు నలభై కోట్లతో దాదాపు నలభై కోట్ల రూపాయల వ్యయంతో ఇరవై ఆరు డివిజన్లో చేపట్టినటువంటి ఈ మూడు వందల పైగా పనుల్లో కోటి రూపాయలు ఎంపీ గ్రాంటు, మిగతా నిధులన్నీ కూడా మున్సిపల్ శాఖ. అందుకే ప్రత్యేకంగా మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ గారికి, పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. సహకరిస్తున్నటువంటి జిల్లా కలెక్టర్ గారికి, కార్పొరేషన్ అధికారులకి, గతంలో ఇక్కడ పనిచేసినటువంటి సూర్యతేజ గారికి, ఇప్పుడు కమిషనర్గా ఉన్నటువంటి నందన గారికి, అందరికీ, అధికారులకి, కాంట్రాక్టర్లకి, స్థానిక నాయకులకి, సహకరిస్తున్న ప్రజలకి అందరికీ పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు.